హలో గైస్, అందరికీ మొత్తానికి 99% హెల్త్తో రికవర్ అయిపోయాను. చాలామంది అడుగుతున్నారు సినిమా థియేటర్ చూపించమని. అసలు ఆఫ్రికాలో సినిమా థియేటర్ ఎలా ఉంటుంది? ఆఫ్రికా సంగతి తీసేయండి, ఆఫ్రికా అనేది పెద్ద కాంటినెంట్. మనం ఉంది ఆఫ్రికాలో ఒక Uganda దేశంలో. ఇక్కడ సినిమా థియేటర్ ఎలా ఉందో ఏంటో మనం చూసే ప్రయత్నం చేద్దాం. మరి కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేనున్నది బరారా సిటీలో. ఈ Uganda లో బరారా అనేది ఒక సిటీ అండి. కంపాలా అనేది క్యాపిటల్, దాని తర్వాత బరారా అనే పెద్ద సిటీ. ఇక్కడ ఎక్కడుందో కూడా తెలియదు నాకు సినిమా థియేటరు. అడుగుతా వెళ్ళిపోవాలి ఎవరో ఒకరిని. ఇలా అడిగాను, ఇక్కడ బోడా వెహికల్స్ ఉంటాయి కదా, ముందుకు వెళ్ళమని చెప్పారు. ఈ రోడ్లో ఇట్లా స్ట్రైట్కి వెళ్తే సినిమా థియేటర్ వస్తున్నారు, చూద్దాం. పిల్లలు వచ్చారు డబ్బులు అడగడానికి. You give, you take. ఆ పిల్లలు ఏంటంటే దగ్గర దగ్గర నన్ను చాలాసేపు నుంచి ఫాలో అవుతున్నారు. నేను కొంచెం ఫారినర్లా కనపడ్డా కదా. స్ట్రైట్ వెళ్ళమన్నారు థియేటరు. కంట్రీ సినిమా అంట, పైన ఉంది కదా టాప్ ఫ్లోర్లో. ఇప్పుడు పైకి ఒక్కసారి వెళ్ళి చూద్దాం. సైకిల్ ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర పార్క్ చేశాను. మన ముందల బ్యాగ్ వచ్చేసి ఇట్లా పెట్టేసుకోవచ్చు. పైన లాస్ట్ ఫ్లోర్లో సినిమా థియేటర్ అంట, వెళ్ళి చూద్దాం. ఎక్కడుంది లిఫ్ట్? లిఫ్ట్ లేదే ఇక్కడ. లిఫ్ట్ అయితే లేదు ఇక్కడ. ఈ మనం ఆఫ్రికాలో చాలా చోట్ల ఒక క్యాపిటల్ సిటీలో బిల్డింగ్స్లోనే చూసుకోవచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో లిఫ్ట్లు అండ్ గేటెడ్ కమ్యూనిటీలోనే. మిగతా ఎక్కడ కూడా లిఫ్ట్లు చూడం, ఎందుకంటే వెనకబడిన దేశాలు కదండి. సో అంత బేర్ చేయలేరు వీళ్ళు. ఇట్లా ఉంది పోస్టర్. ఇక్కడ వచ్చేసి టికెట్స్ ఇస్తారండి. ఫస్ట్ వచ్చేసి పర్మిషన్ తీసుకున్నాను. Thank you madam for giving permission. So మనకి వీడియో తీసుకోవాలంటే థియేటర్ యాజమాన్యాన్ని అడగాలి. ఇక్కడ టికెట్స్ అవన్నీ కూడా మనం తీసుకోవాలి. kalki మూవీ రేపు రిలీజ్ అవుతుంది. Kalki movie releasing tomorrow, right? Yeah, వాళ్ళకి కూడా తెలుసు. ఇప్పుడు పైన ఉందంట, మనకి చూపిస్తారు వెళ్ళి. ఇదిగోండి, అన్నీ హాలీవుడ్ మూవీసే అండి. kalki పోస్టర్ ఒక్కటి కూడా లేదు, ఉంటే బాగుండేది. No lights inside. ఇదిగోండి ఇట్లా ఉంది లోపల
It's only the side lights.
Screen. మన సైడ్ ఉన్న మాదిరిగానే ఉన్నట్టున్నాయి చూస్తుంటే. సీట్స్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఉంటాయి. సినిమా ఆన్ అయితేనే ఇంకా వీళ్ళు ఓన్లీ సైడ్ లైట్స్ వేసారు. ఇదిగోండి స్క్రీన్ మొత్తం తెర ఈ విధంగా ఉంది. టాప్ సీట్స్, అసలు రిక్లైనర్ కూడా లేదండి ఇక్కడ. ఇది ఒకటే స్క్రీన్ ఉంది దీంట్లో. Ma'am, only one screen, you have no another screen? Okay. ఇదిగోండి ఇక్కడ నుంచి స్క్రీన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. పెద్దదే అండి, 70 mm ఉంటుంది, ఒకటే కదా. This is the only theatre in Mbarara, right? Okay, ఇది ఒక్కటే అంటుంది బరారా మొత్తం మీద ఒకటే థియేటరు. ఏది రిలీజ్ అయినా బాలీవుడ్ కానీ టాలీవుడ్ కానీ కోలీవుడ్ కానీ ఇక్కడ లిమిటెడ్గా షోస్ వేస్తే రావడం. రేపు వచ్చేసి నైట్ అయితే kalki షో ఉందంట. బట్ అన్ఫార్చునేట్లీ ఈ వీడియో అయితే రేపు నైట్ రిలీజ్ అవ్వదు, కొంచెం లేట్గానే రిలీజ్ అవుద్ది.
ఎందుకంటే నాకు హెల్త్ బాగా పోవడం వల్ల ఏంటంటే చాలా వీడియోలు తీశాను కానీ ఎడిటింగ్ అయితే చేయలేదండి. బట్ అయినా కానీ థియేటర్ ఇన్ఫర్మేషనే ఈ విధంగా ఉంది మొత్తం. Come closer madam. So comfort వచ్చేసి బాగానే ఉంది, మెత్తంగా చూసుకుంటే రెండు మొత్తం మన సైడ్ ఇచ్చినట్టే మొత్తం ఇచ్చారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పైదా చూసుకుంటే రిక్లైనర్ ఇట్లా ఏం లేదనమాట, మొత్తం మామూలుగానే ఉంది.
Thousand.
20,000 shillings any movie ticket,
Hindi.
Hindi or English anything 20,000.
No, prices differ. Monday to Thursday at 15,000 2D. Weekend and public holidays 20,000. Then 3D Monday to Thursday 18,000. Weekend and public holidays 25,000.
చూసేసారు కదండి, ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే వీక్ డేస్లో ఒక రేటు 15,000 షిల్లింగ్లు అంటే టికెట్, వీకెండ్స్ పబ్లిక్ హాలిడేస్లో ఒక రేటు ఉంటుందంట. వీకెండ్స్లో వచ్చేసి 20,000 షిల్లింగ్లు. పబ్లిక్ హాలిడే ఏదైతే ఉంటుందో, public holiday means festival right?
Yeah.
Okay, you
And maybe they say Liberation Day, Heroes Day, Uganda Martyrs Day, that also counts as a public holiday.
okay. వీళ్ళకి పబ్లిక్ హాలిడేస్ అంటే అవండి, వీళ్ళకి సపరేట్గా ఉంటాయి కదా, దాన్ని బట్టి ఆ రోజు మాత్రం 25,000 షిల్లింగ్లు అంట. అది కూడా మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. సో అది ఇంకా మూవీ థియేటర్స్ గురించి చూసాం కదా మొత్తం కూడా. ఇది వచ్చేసి ఇక్కడ క్యాంటీన్, ఇక్కడ మొత్తం పాప్కార్న్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా. Cool drinks price
Soft drinks, 3,000 a bottle.
okay.
Yeah.
Usually outside 2,000, you charge only 1,000 rupees extra, 1,000 shillings extra.
3,000. Yeah.
Okay, పర్లేదండి, మన సైడ్తో పోల్చుకుంటే బెటర్గా ఉన్నాయి ప్రైజెస్. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి 3,000 షిల్లింగ్లే అంట. Soft drink, any soft drink 3,000 shilling.
Yes.
Okay, good good.
Yeah.
You have beers also?
Yeah, beer, 6,000.
ఓహో, beer also allowed in theatre.
Yeah, yeah,
Okay, మందు కొడతా కూడా మనం మూవీ చూస్తా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ అదొక ఫెసిలిటీ ఉంది. ఇంకోటి, ఇక్కడ రోజుకి 5 షోలు కండక్ట్ చేస్తారంట వీళ్ళు. 12 AM, okay, 12 PM మధ్యాహ్నం 12 గంటలకి.
12 p.m., 3 p.m.,
okay, మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకి ఇంకో షో. ఓకే, అదేంది 2 గంటల్లోనే సినిమా అయిపోయిందా?
5 p.m.,
ఓకే సరే, 5 PM సాయంత్రం 5 గంటలకి ఇంకో షో.
7:30 p.m.,
okay, సాయంత్రం 7:30కి, నైట్ 7:30కి ఇంకొక షో.
9:30 p.m.
Okay, night 9:30కి ఒక show. You know in Kampala how many theatres?
Now I don't know.
Approximately 2 or 3.
I think 3.
Okay,
I'm not sure.
అంతేలే, అంత మించలేవు. ఓకే, కంపాలా అని రాజధాని అండి, అక్కడ కూడా 2 లేదా 3 ఉంటాయి. మన తెలుగు వాళ్ళు కూడా నాతో 2 3 ఉన్నాయని చెప్పారు, అంతే కరెక్టే ఈవిడ చెప్పింది. ఇక్కడ తక్కువ అండి సినిమాలు, మన సైడే ఇండియాలోనే ఎక్కువ లవర్స్ ఉన్నారు, movie lovers. So thank you very much, wonderful information.
You're welcome.
తనకి సినిమా థియేటర్ చూస్తున్నాం. సో ఇంక మరి మన సైకిల్కి టైర్లు పొద్దుగులు పంచర్లు పడుతున్నాయి. సో టైర్లు అయితే మారుద్దాం అనుకుంటున్నాను. సో వెళ్ళి చూద్దాం. అక్కడ సైకిల్ షాప్ ఉంది, అక్కడ అడిగితే లేదు అని చెప్పారు. టైరు మనకు కావాల్సింది మనం తీసుకుందాం అనుకుంటే తక్కువ సైజు.
సో మరి ఇంకేమైనా ఉన్నాయో చూడాలి. అదిగోండి బరారా సెంట్రల్ మార్కెట్, అదే ఏమైనా దొరుకుతాయా? అక్కడ ఓ బోర్డు కనపడుతుంది కదా, అక్కడ దొరుకుతాయి అని చెప్పారు టైర్లు. వెళ్ళి చూద్దాం. మనం తీసుకోవాల్సిన టైర్లు ఇవే, సన్న టైర్లు, ఇంత ముందులో పాత సైకిల్కి వాడినవి. ఇక్కడ ఒక్కోటి 20,000 షిల్లింగ్ అని చెప్తున్నారు, అంటే స్క్రీన్ పైన ఇస్తున్నాను. అంటే మంచి బ్రాండ్ ఏం కాదు, బట్ ఓకే. ఆ టైర్ మరీ పల్చంగా ఉంది ఆ సైకిల్ టైరు, దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటరు. తీసుకుందాం వాళ్ళు. <laughs> రెండు తీసేసుకున్న టైర్స్, సరిపోతే రిటర్న్ ఇస్తా అన్నాను. ఓకే ఖచ్చితంగా ఇవ్వండి అన్నారు. బాయ్. ఇదిగోండి ఈ టైర్లో సగం ఉంది టైరు, చూస్తున్నారు కదా, సగం ఉంది టైరు దీంట్లో. ఇప్పుడు దీనికి ట్యూబులు కూడా సపరేటు, నా దగ్గర లక్కీగా ఉన్నాయి. నేను డికత్లంలో ఒక 2 ట్యూబులు కొనుక్కున్నా కదా, ఆ ట్యూబ్ ఏంటంటే 35C, దీనికి సెట్ అయ్యిద్ది, దీనికి సెట్ అయ్యిద్ది. ఇప్పుడు ఆ ట్యూబులు దీనికి అయిపోతున్నాను. వాటికి కూడా పంచర్లు ఉన్నాయిలే, వేసేద్దాం వెళ్ళి ఇంటికి వెళ్ళి. మనం ఉండే ఫ్లాట్స్ అవే అండి, మేయర్ క్వార్టర్స్ అంటారు ఇక్కడ బరారాలో. మన సబ్స్క్రైబర్ అతని ఫేస్ చూపించొద్దు అన్నారు, లేదంటే చూపించేవాడిని. ఇంకా అక్కడికి వెళ్ళి మన సైకిల్ టైర్స్ ఫిక్స్ చేసుకుందాం. మొత్తానికి సెట్ చేసేసా చూడండి. సెట్ చేసిన తర్వాత నాకు సెట్ చేయడానికి ఎంత ఒక అరగంట టైం పట్టింది. మొత్తం నీట్గా ట్యూబులు కూడా మార్చేసా, చెప్పే కదా ట్యూబులు వేరని. ఇదిగోండి ఎంత తేడా ఉందో చూడండి, సగానికి సగం. నాకు డౌటే ఆగిద్దో ఆగదో, బట్ అయినా ఇబ్బంది లేదులే, క్యారీ చేస్తాగా నేను. బట్ నాకు కొంచెం స్పీడ్ పెరిగితే చాలండి, నా గమ్యాన్ని ఇంకా అధిరోహించుకోవచ్చు. రేపు నాకు 150 కిలోమీటర్ల జర్నీ ఉంది. లక్కీగా వెళ్ళగలిగితే దీని మీద హ్యాపీ, లేదు అంటే 2 రోజులు పట్టింది మళ్ళీ. టైర్లు మార్చేశాను, ఒక్క రౌండ్ వేసి చూద్దాం ఎలా ఉందేంటో. ఇక్కడెక్కడ దొక్కడానికి మాత్రం బాగుందండి, అసలు ఇంతకుముందు కన్నా ఈజీగా వెళ్తున్నట్టుంది. టైర్లు మారినాయి కదా, సో అది చాలా ఈజీగా ఉంది తొక్కడానికి కూడా. ఎగవదిలే, బాగుంది. ఇంకా రైడ్లో మనకి కంప్లీట్ రైడ్ ఒక 100-150 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఎంత సుఖం ఎంత మారింది ఏంటనేది తెలిసిద్ది. మొత్తానికి ఓకే. ఈ పాత టైర్లు నేను ఈ ఫోల్డబుల్ అనమాట, పాత టైర్లు ఫోల్డబుల్ అండి. మొత్తం ఫోల్డ్ చేసేసుకున్నాను. ఎంత అయింది చూసారు కదా, 2 టైర్లు ఇవి. ఇక్కడ ఇట్లా పెట్టేసుకుంటాను, ఇంకా అవసరం అనుకుంటే మార్చుకుంటాను ఇంకా అది. సో వీడియో ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకెవరు తీస్తారు, మన తెలుగు వాళ్ళే. ఫ్లాట్లో ఉండేది మన తెలుగు వాళ్ళే కదా. Thanks అన్న. పేరేం పేరన్నా?
సురేష్.
అన్న పేరు సురేష్. చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు ఇక్కడ మనకి, ఈ ఫ్లాట్స్లోనే ఉంటారు. Thanks అన్న.
చూసారు కదండి మూవీ థియేటర్ చూసాం ఈరోజు. అన్నా చెప్పడం మర్చిపోయా, kalki సినిమాకి వెళ్తారు కదా మీరు, రేపు కదా వెళ్ళేది?
Saturday night maximum.
అది నేను అదే చెప్దాం అనుకుంటున్నా. ఫ్రైడే 3:30కి హిందీ షో అంట, తెలుగు వేయట్లేదంట. ఫస్ట్ హిందీ అంట, తర్వాత తెలుగు అంట. మీరు సాటర్డేనే వెళ్ళాలి అంటే మనకి ఇండియాలో రిలీజ్ అయినట్టు ఇక్కడ రిలీజ్ అవుతుంది.
Saturday అంతే.
కానీ హిందీ వర్షన్ మాత్రం మనకి 26వ తారీఖే రిలీజ్ అవుతుందండి ఇక్కడ. అది హిందీ వర్షన్కి అంత ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తున్నారు నాకు అర్థం కావట్లే. ప్రభాస్ గారు మీరు ఖండించాలండి. సో దీన్ని ఒప్పు, నాకు అసలు మనసు ఒప్పలా హిందీ వర్షన్ వేస్తున్నారంటే. సో మొత్తానికి అన్ని పనులు చేసాము. చిన్న వీడియో, చిన్న బ్లాగ్ ఇది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్ చేయండి. సో రేపైతే మన రైడ్ స్టార్ట్ అవుతుంది. సో ఎలా ఉంటుంది ఏంటో చూడండి. అసలు 150 కిలోమీటర్స్ అసలు వెళ్ళగలనా వెళ్ళలేనా, మొత్తం జర్నీ మొత్తం నీట్గా షూట్ చేసుకుంటే వెళ్ళిపోదాం సైకిల్ పైన. సో అందుకే మొత్తం రెడీ చేసింది, చూద్దాం. సో ఎప్పట్లా మన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. 1 మిలియన్ అయిపోతే అందరికి హ్యాపీ ఉంటుంది. సో ఉంటాను, బాయ్ బాయ్. బాయ్నా.